కేంద్ర ప్రభుత్వం ఇటీవల జీవిత బీమా, ఆరోగ్య బీమా పాలసీలపై జీఎస్టీ విధింపును రద్దు చేస్తూ తీసుకున్న నిర్ణయం బీమా రంగానికి శుభ పరిణామమని ఇన్సూరెన్స్ కార్పొరేషన్ ఎంప్లాయీస్ యూనియన్ నేతలు మద్దిలేటి అన్నారు. ఈ మేరకు కొత్తగాజువాకలో ఫిష్ యార్డ్ బ్రాంచ్ వద్ద జరిగిన కార్యక్రమంలో నేతలు సిహెచ్ఎస్ శ్రీనివాసరావు, ఈ శ్రీనివాసరావు, సిహెచ్ నాగరాజు మాట్లాడుతూ పంతొమ్మిది వందల యాభై ఆరవ సంవత్సరం కేంద్ర ప్రభుత్వం దేశంలోని ప్రతి ఒక్కరికి జీవిత బీమా సదుపాయం కల్పించాలనే ఉద్దేశంతో ప్రారంభించిన ఎల్ఐసి సంస్థ ప్రజలకు బీమా సదుపాయం కల్పిస్తూ వారి ద్వారా సేకరించిన బీమా డబ్బులు జాగ్రత్తగా పొదుపు చేస్తుందన్నారు. ఎల్ఐసి ఆఫ్ ఇండియా కీలక పాత్ర పోషిస్తూ అటు ప్రభుత్వ ఇటు ప్రజల ఆదరాభిమానాలను చూరగొంటూ ప్రపంచంలోనే ప్రముఖమైన బీమా సంస్థగా పేరు పొందిన ఆయన అన్నారు. ఏజెంట్లు నిరంతర కృషి, ఉద్యోగుల నిబద్ధత, దేశ ప్రజల ఆదరాభిమానాల కారణంగా ప్రపంచంలో ఆర్థికపరమైన ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా ఎల్ఐసి ఒక పటిష్టమైన సంస్థగా నిలిచింది అని ఆయన అభిప్రాయపడ్డారు. బీమా రంగంలో ఇరవై నాలుగు ప్రైవేట్ ఇన్సూరెన్స్ సంస్థలు ఉన్నా కూడా నేటికీ ఎల్ఐసి అగ్రగామిగా నిలుస్తుంది అని ఆయన అన్నారు. ఈ మధ్య కేంద్ర ప్రభుత్వం తీసుకున్న పాలసీలపై జీఎస్టీల రద్దు బీమా రంగం అభివృద్ధికి ఎంతగానో దోహదపడేదిగా ఉందని ఆయన అన్నారు. ఇది సమిష్టి పోరాటం వల్ల సాధ్యపడిందన్నారు. కార్యక్రమంలో సిహెచ్ వైజయంతిమాల, సిహెచ్ వివిఎన్ మూర్తి తదితరులు పాల్గొన్నారు.
అంటే Insurance Corporation Employees Union All India లెవెల్లో మా యొక్క జనరల్ సెక్రటరీ అయినటువంటి శ్రీకాంత్ మిశ్ర గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు భారతదేశంలో ఉన్నటువంటి బీమా రంగంలో ఉన్నటువంటి మొత్తం ఈ యొక్క ఆఫీసుల తరపున, ఎంప్లాయీస్ అందరి తరపున కూడా మేము చాలా రోజులు బట్టి మేము పెద్ద ఎత్తున ఈ జిఎస్టీ మీద క్యాంపెయిన్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే దేశవ్యాప్తంగా బీమా ఉద్యోగుల సంఘం చేసిన నిరంతర పోరాటము, ప్రజాభిప్రాయ సమీకరణ ఫలితంగా కేంద్ర ప్రభుత్వం ఆరోగ్య జీవిత బీమా ప్రీమియంలపై అమలులో ఉన్న ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీని ఉపసంహరించుకుంది. ఈ జీఎస్టీ కౌన్సిల్ యాభై ఆరో సమావేశంలో ఈ నిర్ణయం తీసుకుంది. సెప్టెంబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఈ జీఎస్టీ అనేది రద్దు చేయడం అనేది అమల్లోనికి వచ్చింది. ఈ విజయాన్ని సాధించడానికి ఏఐఈ రెండు వేల నాలుగు నుంచి కూడా నిరంతర పోరాటం చేస్తూ వచ్చింది. మొదట సర్వీస్ ట్యాక్స్ అమలైనప్పటి నుంచి దీన్ని వ్యతిరేకిస్తూ ముప్పై లక్షల పాలసీ వాళ్ళ సంతకాలతో అప్పటి కేంద్ర ఆర్థిక మంత్రికి లేఖ రాయడం జరిగింది. రెండు వేల పదిహేడులో దేశవ్యాప్తంగా నలభై ఐదు లక్షల ఇరవై మూడు వేలు సంతకాలను సేకరించి కేంద్రానికి సమర్పించడం జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో నీతి ఆయోగ్ సభ్యులకు, ప్రధాన రాజకీయ పార్టీలకు లేఖలు రాసి జీఎస్టీ ఉపసంహరణ కోరడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసిన వందలాది అభ్యర్థులను కలిసి ఎన్నికల మేనిఫెస్టోలో ఈ అంశం చేర్చాలని విజ్ఞప్తి చేయడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు జూన్ జూలై నెలలో నాలుగు వందల పైగా ఉన్నటువంటి భారతదేశంలోని ఎంపీలందరినీ కూడా ప్రత్యక్షంగా కలిసి ఈ జీఎస్టీ వసూలు అన్యాయమని వారికి విన్నవించడం జరిగింది. ఈ పిలుపులో భాగంగా Insurance Corporation Employees Union Visakhapatnam డివిజన్గా మేము ఉత్తరాంధ్ర గౌరవ పార్లమెంటు సభ్యులను మేము సుమారుగా మరి మా యొక్క శ్రీ కె రామ్మోహన్ నాయుడు గారు శ్రీకాకుళం ఎంపీ గారు, అలాగే శ్రీమతి సిహెచ్ తనూజారాణి గారు అరకు, శ్రీ శ్రీ కె అప్పలనాయుడు గారు విజయనగరం ఎంపీ గారు, అలాగే శ్రీ సీఎం రమేష్ గారు అనకాపల్లి వారు, అలాగే భరత్ కుమార్ గారు, విశాఖపట్నం ఎంపీ గారు, వీరందరినీ కలిసి గత ఏడాది మెమోరాండం సమర్పించడం జరిగింది. మా విజ్ఞప్తి మేరకు మా వాణిని పార్లమెంట్లో వినిపించి జీఎస్టీ తొలగింపునకు సహకరించిన మా ఎంపీలకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇవి వీరందరికీ కూడా మేము నిజంగా వారందరికీ కూడా కృతజ్ఞతలమై ఉన్నాము. వారిని మరి యొక్క పార్లమెంట్లో మా యొక్క వాణిని వినిపించి మరి ఇన్సూరెన్స్ రంగంలో ఈ యొక్క జీఎస్టీని పాలసీ వాళ్ళకి నష్టం కలగకుండా ఉండాలని వారందరికీ మేము కలిసి మెమోరాండం ఇచ్చినప్పుడు మా వాణిని పార్లమెంట్లో వినిపించి మాకు అనుకూలంగా ఈ జీఎస్టీని రద్దు చేయడానికి సహకరించినటువంటి ఎంపీలకు అందరికీ కూడా, భారతదేశంలో నాలుగు వందల ఎంపీలు అందరికీ కూడా మేము పేరు పేరున వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ నిరంతర పోరాటం ఫలితంగా అన్ని పార్టీల మద్దతు మాకు లభించి చివరకు జీఎస్టీ కౌన్సిల్ అంశాన్ని చర్చించి ఉపసంహరణ నిర్ణయం తీసుకుంది. కాబట్టి వారికి, కేంద్ర ప్రభుత్వం వారికి మరియు జీఎస్టీ కౌన్సిల్ వారికి, అలాగే మా భారతదేశంలో సహకరించిన ఎంపీలకు అందరికీ కూడా పేరు పేరున వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఏ ఏ అభిప్రాయం.